నువ్వేం భయపడకు. నీడ మేము మాకు ఎండ కొడతలేదా? నువ్వు రైతు మళ్ళా కంకులు ఎట్ట పడతావు? భారత కమ్యూనిస్టు పార్టీ CPI Zafargadh మండల సమితి ఆధ్వర్యంలో మరియు కాంగ్రెస్ సోదరుడు యువజన నాయకుడు దానియల్ గారు కూడా మాతోటి రావడం జరిగింది. ఇక్కడ వచ్చినటువంటి ప్రధాన ఉద్దేశం, 2015-16 సంవత్సరం నుండి మేము భారత కమ్యూనిస్టు పార్టీ CPIగా ఇక్కడ గిరిజనులను, అదేవిధంగా బడుగు బలహీన వర్గాల ప్రజల్ని ఏకం చేసి జెండాలు పాతి ఈరోజు ఈ భూమిని అనేది ప్రభుత్వం స్వాధీనపరచుకోవాలి, లేదంటే పేదలకు పంచాలి అనే నినాదంతో ఎర్ర జెండాలు పాతి అనేకమైనటువంటి ఇబ్బందులు పడ్డటువంటి పరిస్థితి ఉంది. నేటి వరకు కూడా ఏమన్నా అధికారులు కానీ పోలీస్ వ్యవస్థ కానీ ఏం వచ్చినా ఇక్కడ మొదటగా అడిగేది ఎవరిని అంటే CPI party నాయకులు ఎక్కడ ఉన్నారు అని చెప్పేసి అరెస్టులు మంచి చెడ్డ చేయడం అనేది ఇప్పటివరకు చూసినాం. మేము డిమాండ్ చేసేది ఏంటంటే ఈ ప్రభుత్వం గత ప్రభుత్వ హయాంలో డిప్యూటీ సీఎంగా పనిచేసినటువంటి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి తాటికొండ రాజయ్య గారు, రాజయ్య గారి అనుచరులు దీన్ని ఆక్రమించి రియాల్టర్లకు అప్పగించిన ఈరోజు మేము దాన్ని బయటికి తీసి ఈరోజు CPI party పక్షాన ఎర్ర జెండాలు పాతి ఈరోజు పేదల కన్నా ఇవ్వండి, లేకపోతే రెవెన్యూ అధికారులు రెవెన్యూ వ్యవస్థ కావచ్చు, లేకపోతే ప్రభుత్వ పరంగా ఏ సంస్థలు వచ్చినా కూడా మంజూరు చేసి ఇక్కడ నిర్మించండి అని చెప్పేసి CPI పార్టీగా పోరాటాలు చేసినాం. అందులో భాగమే ఈరోజు ప్రజాపాలన ఈ వచ్చినటువంటి ప్రజాపాలనతో ముందుకు అడుగు ముందడుగు వేసినటువంటి ప్రభుత్వం ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం. ఈ రేవంత్ రెడ్డి గారు స్టేషన్ GHANPUR నియోజకవర్గం మొత్తం కూడా వెనుకబడి ఉంది, ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలనే ఆకాంక్షతోటి స్థానిక ఎమ్మెల్యే గారి చొరవతోటి ఈరోజు ఇక్కడ నేషనల్ ఇంటిగ్రేటెడ్ స్కూల్ మంజూరైంది 200 కోట్ల రూపాయలతోటి. ఈ మంజూరైనటువంటి స్కూలు ఈ ప్రాంతంలో రావడం అనేది హర్షించదగ్గ విషయం. ఈ ముఖ్యమంత్రి గారికి కూడా CPI party పక్షాన మేము అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. తక్షణమే మీరు నిర్మించదలుచుకున్నటువంటి మంజూరైనటువంటి ఇంటిగ్రేటెడ్ స్కూల్ను త్వరితగతిన పనులు ప్రారంభించాలి. ఇక్కడ ఉన్నటువంటి వచ్చే రాబోయే విద్యా సంవత్సరం నాటికి ఆ స్కూల్ ప్రారంభించి విద్యా బోధన అందించే విధంగా స్థానిక ఎమ్మెల్యే ముఖ్యమంత్రి గారు చొరవ చూపాలి. గతంలో మేము CPI పార్టీగా ఎన్నో పోరాటాలు చేసి, ఎన్నో ఆందోళనలు చేసి, ఎన్నో ఉద్యమాలు చేసి కాపాడితే కొంతమంది నాయకులు కావచ్చు, కొంతమంది వ్యక్తులు కావచ్చు, ఇది మా పోరాటం, ఇది మేము చేసిన పోరాటం అని చెప్పి చెప్పడం అనేది కరెక్ట్ కాదు. ఇది కమ్యూనిస్ట్ పార్టీ పోరాటం, అందులో ముఖ్యంగా CPI party పోరాటం. దీన్ని గుర్తించాలి. ఇక్కడ ఉన్నటువంటి గిరిజనులు కావచ్చు, దాదాపు ఈ మండలంలో ఉన్న ఘన్పూర్ నియోజకవర్గంలో కావచ్చు, ఈ నియోజకవర్గ వ్యాప్తంగా కొనాచలం ప్రభుత్వ భూమి ఎవరిదే అంటే ఎవరు కాపాడారంటే CPI party వాళ్ళు కాపాడారు, ఎర్ర జెండా కాపాడిందని చెప్పి చెప్తా ఉంటారు తప్ప వ్యక్తిగా కావచ్చు, మా కోసం కావచ్చు చెప్పుకునేది కాదు.
ఏమున్నా కూడా సిపిఐ పార్టీ పోరాట ఫలితంగా ఈ ప్రభుత్వ భూమి రియాల్టర్ల చేతికి పోకుండా ఆగిందంటే ఆ గొప్పతనం సిపిఐ పార్టీది. సిపిఐ పార్టీ వెనక ఉన్న ప్రజానీకానిది. అందరి మమేకంతో ఎర్ర జెండాలు పాతితే ఆగినటువంటి భూమి కాబట్టి త్వరితగతిన ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని తూచా తప్పకుండా పాటించి ఈ వచ్చే విద్యా సంవత్సరానికి ఈ ప్రభుత్వ ఇంటిగ్రేటెడ్ స్కూల్ నిర్మించి విద్యా బోధన అందించాలని ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. గతంలో ఎవరైతే ఈ భూమిని కబ్జా చేయాలని కబ్జాకు గురి కావాలని చూసిరో, కబ్జా చేసిరో వారి మీద తక్షణమే చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. వాళ్ళను ఈ రోజు కేసుల పాలు హైకోర్టులో ఇక్కడ పిటిషన్ అక్కడ పిటిషన్ ఇస్తామని చెప్పేసి అన్నారు. ఏది ఏమైనా కూడా ఈ రెవెన్యూ వ్యవస్థలో ఉన్నటువంటి ఫైళ్ళను కూడా తారుమారు చేసి ఈ ప్రభుత్వ భూమిని కబ్జా చేయాలని చూసిరు. వారి మీద క్రిమినల్ కేసులు పెట్టాలని చెప్పేసి సిపిఐ పార్టీగా కాంగ్రెస్ నాయకులు కూడా రావడం జరిగింది. వారందరి పక్షాన ఈ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.